ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మీ అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. సో ఈ సందర్భంలో మా Advisory Panel board member Shri Prabhakar Sharma గారు ఆయన హనుమంతుడి గురించి ఏం చెప్పారో విందాము. మొట్టమొదట అసలు మన ప్రభాకర్ శర్మ గారి గురించి మీ అందరికీ కొంత తెలవాలి కాబట్టి మీకు ఈ వివరాలు ఇస్తున్నాను. ఆయన అడ్వైజరీ బోర్డ్ మెంబర్. సో ఆయన పేరు శ్రీ అర్రోజ్వాలా Prabhakar Sharma, MA, LLM, MPhil. During the period from 1991 to 1997, Prabhakar Sharmaji served as principal for Justice Kumaraiah College of Law, Karimnagar, Telangana, India, and taught CPC, Transfer of Property, Law of Acts, Law of Torts, and Indian Contract Act. Prabhakar Sharma ji learned 4 Vedas, Brahmanas, 6 Darshanas, 11 Upanishads, Ramayana and Mahabharata under the supreme guidance of Pandit Venkateshwar Shastri ji. Pandit Venkateshwara Sastry దగ్గర వీరు శిష్యరికం చేసి ఈ యొక్క శాస్త్రజ్ఞానాన్ని పొందారు. సో వారు హనుమంతుడి గురించి ఏం చెప్తున్నారు? ఆయన గొప్ప పండితుడు, లా చదివిన వ్యక్తి. సో ఈ ప్రభాకర్ శర్మ గారు హనుమంతుల వారి గురించి ఏం చెప్పారు, వాల్మీకి రామాయణంలో ఏం చెప్పబడ్డది, ఆయన విశ్లేషణ ఒకసారి చూద్దాం. చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖలో వివరాలు ఉన్నాయి, వాటిని నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. వీరు శ్రీ ప్రభాకర్ శర్మ గారు రాసిన లేఖలోని ముఖ్య విషయాల్ని నేను చెప్తున్నాను. హనుమంతుడు కోతి కాదు, చతుర్వేదవేత్త మరియు వ్యాకరణ పండితుడు. ఇది ప్రభాకర్ శర్మ గారి యొక్క హెడ్లైన్స్ ఇప్పుడు ఇది. సో హనుమంతుల వారు కోతి కాదు. ఎలా ఆయన నిర్దేశించగలరు? వాల్మీకి రామాయణం నుంచే. అదేదో మనం ఒకసారి చూద్దాం. సో శ్రీ హనుమంతుడును శ్రీరాముడి సమకాలికుడైనందున 1,81,49,126 ఏళ్ల క్రితం ఒకానొక చైత్ర మాసం నందు, చైత్రమాసం అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది, చైత్రశుద్ధ పౌర్ణమి రోజున జన్మించి ఉండును. అయితే విద్యా విరోధులు, అసత్య ప్రచారకుల అయిన తురుష్కులు, ఆంగ్లేయులు ఈ దేశమును పాలిస్తున్న కాలములో మన ఇతిహాసమును తగలబెట్టడం మూలాన ఫలానా మహాపురుషుడు, ఫలానా చక్రవర్తి, రాజు, ఋషి, ముని ఫలానా సమయమున జన్మించిరి జన్మించినట్లు ఇదమిత్తంగా చెప్పడానికి వీలు కాని పరిస్థితి ఏర్పడింది. సో మనకి విదేశీయులు ఆక్రమించడం మూలంగా, మన యొక్క శాస్త్రాలు వాటిని తగలబెట్టడం మూలంగా మనకి కొంత కొంత మహాపురుషుల్ని పలానా టైంలో పుట్టారని చెప్పడానికి వీలు కాకుండా ఉంది. కిష్కింద నుండి రాజ్య బహిష్కృతుడైన సుగ్రీవుడు తన మంత్రి హనుమంతునితో ఋష్యమూక పర్వత ప్రాంతమున ఉన్నప్పుడు దానికి సమీపమున గల పంపా సరోవర పరిసర ప్రాంతములకు సీతాదేవిని వెతుకుతూ శ్రీరామలక్ష్మణులు చేరుకున్నారు. స్ఫురద్రూపులు, ఆజానబాహులు, శస్త్రాస్త్రములు మరియు ధనుర్బాణములను ధరించి క్షాత్ర తేజముతో వెలుగొందుతున్న రామలక్ష్మణులను దూరం నుండి చూచి తనను సంహరించవచ్చిన వారుగా భయపడి వారిని గూర్చి వాకాపు చేయుటకు హనుమంతుడిని వారి వద్దకు పంపాను. ఎవరు? సుగ్రీవుడు పంపించాడనమాట. సో ఇప్పుడు ఈ విషయంలో మనము కొంత చర్చిద్దాం. అదేంటంటే రాముడు 1,81,00,000 ముందర పుట్టాడు అనడానికి ఆధారాలు ఉన్నాయా అంటే, వాయుపురాణంలో రాముల వారు 24 చతుర్యుగంలో పుట్టినట్టుగాను, చతుర్యుగంలో ఆ 24 చతుర్యుగంలో త్రేతాయుగంలో పుట్టినట్టు. అంటే 24 తర్వాత ఇప్పుడు ఇది 28వ చతుర్యుగం. ఈ రెండింటి మధ్యలో కాలాన్ని గణన చేస్తే మనకి 1,81,00,000 చిల్లర సంవత్సరాలు వస్తాయన్నమాట. సో అందులో ఏ భేదం లేదు, అందరు పండితులు దాన్ని అంగీకరిస్తారు. అలానే ఇప్పుడు రామలక్ష్మణులు ధనుర్బాణాలు ధరించి ఆ పంపా సరోవరాన్న తిరుగుతున్నప్పుడు వాళ్ళు నన్ను సంహరించడానికి వచ్చారు సుగ్రీవుడు భయపడతాడు. ఎందుకంటే వాలి నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు కాబట్టి వీళ్ళను పంపించాడు అని చెప్పి ఆయన యొక్క అనుమానం. ఆయన మంత్రిగా ఉన్న హనుమంతుణ్ణి ఒకసారి తెలుసుకొనిరా వాళ్ళు ఎవరో అని చెప్పి పంపిస్తే హనుమంతుల వారు వెళ్తారు. అక్కడి నుంచి మనం తిరిగి ప్రయాణం చేద్దాము. చక్కటి సందేశం ఉంది ఇందులో. సో ఇక్కడ ఇది అయిన తర్వాత ఇది హనుమంతుల వారిని సమీపించి తన నామము, సుగ్రీవుని మంత్రిగా తన హోదాను పరిచయం చేసుకొని బహు సమయం ముచ్చటించి తదనంతరం సుగ్రీవుడు వారితో స్నేహం చేయదలిచాడని తెలియజేస్తాడు. శ్రీరాముడు దశరథ మహారాజు కుమారుడు ఒకటియే కాక చక్రవర్తి రాజు కావలసిన వాడైనందున హనుమంతుడి గురించి మరియు వాలి సుగ్రీవుల గురించి అంతకపూర్వమే ఎరిగి ఉండెను. అందుకే లక్ష్మణునితో తమేవ కాంక్షా మానస్య మమాంతికా మిహాగత. ఇది వాల్మీకి రామాయణం కిష్కింధకాండం 3.26లో ఉంది, క్లియర్గా ఉందన్నమాట. ఇది నేను కోరుచున్న హనుమంతుడు ఇతడే అని క్లియర్గా లక్ష్మణుడితో చెప్తున్నాడు. అతడే నా సమీపమునకు ఏతించాడు, ఇతడితో మధురముగా మాట్లాడమని తెలిపి ఇంకనూ హనుమంతుడి గురించి ఇలా వర్ణిస్తున్నాడు. సో శ్రీరామచంద్రుడు హనుమంతుడు చెప్పిందంతా విన్న తర్వాత లక్ష్మణుడితో చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నేను కోరుకున్న హనుమంతుడు ఇతడే, అతడే నా సమీపంలో ఏతించాడు, ఇతడితో మధురముగా మాట్లాడమని తెలిపి ఇంకనూ హనుమంతుడి గురించి ఇలా వర్ణిస్తున్నాడు. సో లక్ష్మణుని మాట్లాడమంటాడు హనుమంతుడితో, అది కూడా మధురంగా, ఎందుకంటే లక్ష్మణుడు మహామాటకారి. సో అతన్ని మాట్లాడమని చెప్తాడు. కానీ మాట్లాడమని చెప్పే ముందర అసలు హనుమంతుడి లక్షణాల గురించి చెప్తాడు. అంటే ఏంటి, రాముడికి హనుమంతుడి గురించి సుగ్రీవుడి గురించి ముందరే తెలుసు. ఎందుకంటే అయోధ్య రాజు కావాల్సిన వాడు ఆ లక్షణాలన్నీ ఉంటాయి కాబట్టి మొత్తము భూమండలంలో అంతా ఏ ఏ రాజ్యాలను ఎవరు దానికి రాజులు ఇవన్నీ తెలుసుకుని ఉంటాడనమాట. సో ఈ విషయంలో మనం ఇంకాస్త ముందుకెళ్దాం. ఇది వాల్మీకి రామాయణం కిష్కింధకాండ 3:28. ఇందాక 26 చెప్పుకున్నాం కదా, ఇప్పుడు 28. సో ఈ హనుమంతుడు వేదజ్ఞుడు. సో ఋగ్వేదము, అందుకనే నా ఋగ్వేద వినీతస్య అని చెప్పి చెప్పుకున్నాం. ఋగ్వేదము అధ్యయనం చేయని వ్యక్తి, యజుర్వేదమును ధారణం చేయని వాడు, సామవేదమునందు నిష్ణాతుడు కానివాడు అని మూడు వేదాల పేర్లు చెప్పుకొస్తున్నాడు. ఇంత పరిష్కృత సంభాషణం చేయజాలడు. దీనివలన శ్రీరామచంద్రుడు నాలుగు వేదములు అధ్యయనం చేసిన వాడనియే ధ్రువపడుచున్నది. లేనిచో హనుమంతుడు ఉదాహరించిన మంత్రములు ఫలానా వేదంలోను అని ఎట్లు గుర్తించును? ఇది విశేషం అన్నమాట. సో మనకి ఇది బాగా తెలవాల్సిన విషయం ఏంటంటే, హనుమంతుల వారిని గురించి రామాయణంలో రాముడు చెప్తున్నాడు. నా ఋగ్వేద వినీతస్య అంటే, వినీతస్య అంటే ఆ యొక్క జ్ఞానం లేనివాడు, ఋగ్వేదం జ్ఞానం లేనివాడు, అలానే యజుర్వేదమును ధారణ చేయనివాడు, సామవేదంలో విదూషుడు అవనివాడు, సఖ్యమే వం విభాషితం అని చెప్పి, అంటే ఇంత చక్కగా మాట్లాడగలిగిన వాడు ఇన్ని వేదాలు తెలియకుండా మాట్లాడలేడు. దానికి మళ్ళీ చెప్తాడు, కంటిన్యూషన్ ఏంటో చెప్తాడు. నూనం వ్యాకరణం కృత్స్నమనేన బహుధాశ్రుతం అని మళ్ళీ వాల్మీకి రామాయణంలో 3:29 చెప్తాడు. ఈ హనుమంతుడు నిశ్చయముగా వ్యాకరణ శాస్త్రంలో పలుమార్లు విని ఉన్నవాడు లేదా అధ్యయనం చేసి ఉన్నాడు. ఇతడు ఇంతసేపు మాట్లాడినను ఇతడి మాటలలో ఒక్క అపశబ్దమును దొరలేదు అని చెప్పి రాముల వారు చక్కగా చెప్తున్నారు. సో ఈ యొక్క వ్యాకరణ శాస్త్రం తెలియకుండా శబ్దాల్ని మనము పలికేటప్పుడు అపశబ్దాలుగా ఉంటాయన్నమాట. సో వ్యాకరణ శాస్త్రం తెలిసిన వాడే అపశబ్దాలు పలకడు అని చెప్పి రాముల వారు చెప్తున్నారు హనుమంతుడు గురించి ఆయన మాటలు విన్న తర్వాత. ఇది సైతం శ్రీరామచంద్రుడు వ్యాకరణంపై సంపూర్ణ పట్టున్న వైయాకరణీయుడని తెలియచున్నది. సో ఈ హనుమంతుడు నిశ్చయంగా వ్యాకరణ శాస్త్రం పలుమార్లు విని ఉన్నాడు, లేక అధ్యయనం చేసి ఉన్నాడు. ఇతడు ఇంతసేపు మాట్లాడినను ఇతని మాటలలో ఒక అపశబ్దం దొరలేదని రాముడు చెప్తాడు.
అంటే రాముడికి కూడా వ్యాకరణం తెలిసి ఉండాలి, లేకపోతే ఎలా చెప్తాడు చెప్పండి. సో చతుర్వేద పండితుడు, వ్యాకరణ శాస్త్రజ్ఞుడు అయిన రామచంద్రుడు హనుమంతుడి మాటలు విన్నప్పుడు హనుమంతుడికి జ్ఞానం ఉంది అని ఖచ్చితంగా చెప్తున్నాడు. అంతేకాకుండా ఈయన ఇంకొక గొప్ప విషయం చెప్పాడు, ఇది మనం తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అదేంటంటే అదే కిష్కింధకాండలో 3:30లో అంతియే కాదు, హనుమంతుడు మాట్లాడుతున్నప్పుడు అతని ముఖము, నేత్రములు, లలాటము, భ్రుకుటి, కనుబొమ్మల మధ్యన కానీ మరియు అతడి అవయవములో కానీ ఎట్టి దోషము కనిపించుటలేదు, అగుపించలేదు అని స్పష్టంగా చెప్తున్నాడు రాముడు. అంటే ఏంటంటే ముఖంలో మాట్లాడేటప్పుడు దోషాలు కనిపిస్తాయి. సో దీన్ని బట్టి రాముల వారికి ముఖమును చూసి పరిశీలించి అతడు ఎటువంటి వాడో కూడా తెలిసి చెప్పేయగలడు అనమాట. అంత శాస్త్రజ్ఞానం ఉన్నవాడు శ్రీరామచంద్రుడు. మరి న్యాచురల్గా నా చతుర్వేద పండితుడు, వ్యాకరణంలో అన్నీ తెలిసిన వాడు అయినప్పుడు ఇది ఈజీగా పసికట్టచ్చు అనమాట. సో రాముడు పసికట్టి చెప్తున్నాడు. అంతేకాదు, హనుమంతుడు మాట్లాడినప్పుడు అతని ముఖము, నేత్రములు, లలాటము, బురుకుటి మధ్య, కనుబొమ్మల మధ్య కానీ మరియు అతడి అవయవంలో కానీ ఎట్టి దోషము కనిపించలేదు. సో దోషము లేకుండా అంత స్పష్టంగా ఒక వేద పండితుడే మాట్లాడగలడు అని చెప్పి ఈయన చెప్పుకొస్తున్నాడు రామచంద్రుడు. సో ఇది చాలా విశేషం అండి, ఇది మనం తెలుసుకోవాల్సిందనమాట. అంటే ఒకళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ యొక్క ముఖ కవళికల్ని కానీ వీటిని కానీ బట్టి వారు ఎటువంటి వారో మీరు గమనించవచ్చు. సరే, ఇవి మళ్ళీ అదే కిష్కింధకాండలో 3:31లో ఈతడి సంభాషణ అనవసర విస్తారముగా లేదు, అనవసరంగా విస్తరించి చెప్పట్లేదు, సంక్షిప్తముగా సందేహరహితముగానున్నది. సంక్షిప్తంగా ఉంది, బ్రీఫ్గా ఉంది, అట్ the same time సందేహరహితంగా ఉంది. అంటే ఇంకా మీరు దానిలో వేరే అర్థాలు ఉన్నాయేమో అని మీరు పరిశీలించక్కర్లేదు, అంత సందేహరహితంగా చెప్తున్నాడు. సో విషయ విశ్లేషణలలో విలంబము లేదు, విషయాన్ని విశ్లేషించడంలో ఆగి ఆలోచించి చెప్పట్లేదు, స్థిరంగా చెప్తున్నాడు. వినువారికి విసుగు కలిగించని విధముగా నున్నది. ఇతడు కంఠము నుండి బయటకు వెడలినప్పుడు, ఇతడి కంఠం నుండి బయటకు వెళ్ళినప్పుడు మాటలు బిగ్గరగా కానీ మందముగా కానీ లేక మధ్యస్థముగానున్నవి. అంటే ఈ రెండు బిగ్గరగా కానీ మందముగా కానీ లేక మధ్యస్థముగానున్నవి. మధ్యస్థంగా చెప్పడం అన్నది వేద పండితుడి యొక్క లక్షణం. ఆహా, హనుమంతుడు ఎటువంటి యోగ్యుడు, అతడి వాడిని కనిపెట్టిన శ్రీరాముడెంతటి మహాయోగుడు, వేదమునందు వర్ణించిన చతుర్విధ వాణి స్వరూప స్వభావములను ఎరిగి మహామనిషి శ్రీరామచంద్రుడు. సో ఇప్పుడు హనుమంతుడిని ఈ రకంగా పొగుడుతున్నాడంటే శ్రీరామచంద్రుడికి ఎంత జ్ఞానం ఉందో అని చెప్పి శ్రీ ప్రభాకర్ శర్మ గారు చక్కగా స్పష్టంగా రాశారు. సో చతుర్వేద వాణి స్వరూప స్వభావం ఎరిగిన మహామనిషి శ్రీరామచంద్రుడు.
సరే, దానికి ఆయన మరి ఈయన ఇప్పుడు హనుమంతుల వారి గురించి చెప్పే, శ్రీరాముల గురించి చెప్పిన ఈ ప్రభాకర్ శర్మ గారు, శ్రీ ప్రభాకర్ శర్మ గారు మరి ఆయన విద్వత్తును కూడా చెప్పాలి కదా. ఆయన ఎందుకు ఇట్లా, ఆయనకున్న విద్వత్ ఏమిటి అని చెప్పడానికి ఈ ఋగ్వేద మంత్రం చెప్తున్నాడు. చత్వారి వాక్పరిమిత, ఈ మంత్రం స్టార్ట్ అవుతుంది. ఈ మంత్రంలో పదాని తాని విదురు బ్రాహ్మణా ఏ మనీషినః, ఎంత చక్కటి పదాలంటే వాటిని విశ్లేషణ మళ్ళీ నేను చేస్తాను. ప్రస్తుతం ప్రభాకర్ శర్మ గారు ఏం చెప్తున్నారో విందాం. సో ఇందులో నేను పదాలను కూడా విడదీసి చెప్పాను. చత్వారి వాక్ పరిమిత పదాని తాని విదుహు బ్రాహ్మణాః ఏ మనీషిణః గుహా త్రీణి నిహిత, ఇక్కడ త్రీణి దగ్గర గ్యాప్ రావాలి. త్రీణి ఒక పదం, నిహిత నా ఇంయంతి తురీయం వాచః మనుష్యాః వదంతి, ఇలా ఈ మంత్రం ఉంది. సో భావార్థం ఏంటో చూద్దాం ఒకసారి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ప్రభాకర్ శర్మ గారు చక్కగా దాన్ని విశదీకరించారు. భావార్థం: విద్వాంసులు మరియు అవిద్వాంసులలో గల భేదం నామము, ఆఖ్యాతము, ఉపసర్గ మరియు నిపాతములు నెరుగువాడు విద్వాంసుడు. సో వేదం ఇప్పుడు మా స్టూడెంట్లకి మేము యూనివర్సిటీలో నేర్పించేటప్పుడు మొట్టమొదటి ఈ విషయం చెప్తాం అనమాట. సో మనం వేదం గురించి తెలుసుకోవాలి అంటే నామము అంటే నామవాచకము, ఆఖ్యాతము, ఆఖ్యాతము అంటే ఏమిటి? క్రియాపదాలు, ఉపసర్గ అంటే పదానికి ముందర ఉండే పదాలు, సో ఉపసర్గ అంటారు. నిపాతము అంటే అవయవాలు అన్నమాట. నెరుగు విద్వాంసుడు ఇందు పైన తెలుపబడిన మూడు జ్ఞానం నందు నిక్షిప్తము కాగా నాలుగవదైన నిపాతము శబ్ద సమూహము వ్యవహారం ద్వారా ప్రకటమగును. అవిద్వాంసులు ఈ నాలుగింట్లో అనభిజ్ఞులై ఉండియు నిపాత రూప శబ్దమును ప్రయోగింతురు. మనము లోకమునందు నిత్యము గమనించుచున్నదియే కదా. మహర్షి దయానంద సరస్వతి ఈ మంత్రమునందలి బ్రాహ్మణ సద్మునకు వ్యాకరణ వేదేశ్వర వేత్తారహ అని వ్యాకరణము, వేదము మరియు ఈశ్వరుని ఎరిగిన వాడని అద్భుత భాష్యం చేశారు. బ్రాహ్మణాహ, బ్రాహ్మణ శబ్దము పుంలింగము, బ్రాహ్మణాహ అన్నది ప్లూరల్ అంటే బహువచనం. సో బ్రాహ్మణులు అన్న విషయంలో చెప్పినప్పుడు ఎవరు వాళ్ళు అంటే ఈ యొక్క మంత్రంలోంచి మీనింగ్ని తీసి ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఏమనంటే వ్యాకరణ వేదేశ్వర వేత్తారహ అని చెప్పారు అనమాట. సో ఇందులో మరి ఈ మంత్రంలో ఆ మీనింగ్ ప్రస్ఫుటంగా కనిపిస్తుందా? యా, నేను చెప్తాను దాన్ని. సో ప్రస్తుతం అయితే శ్రీ ప్రభాకర్ శర్మ గారు చెప్పిన విషయాన్ని మీరు చక్కగా అర్థం చేసుకుని ఉంటారు. ఆయన ప్రభాకరోపాఖ్యానం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాము. సో హనుమంతుల వారు ఈ నాలుగు వేదాలు చదివిన వ్యక్తి, వ్యాకరణం చదివిన వ్యక్తి, స్పష్టంగా మాట్లాడగల వ్యక్తి అయిన హనుమంతుల వారిని కోతి అని ఎలా అంటారు?
వానరుడు అన్న మీనింగ్కి కోతి అని కాదు అర్థం. సో అది తప్పు. సో ఇంత ఇది ఎవరు చెప్పరు. హనుమంతుడు వాడు యోగి అండి ఆయన తెలుసు. యోగి ఎట్లా అవుతాడండి? ఏ జంతువుకి కూడా యోగి అయ్యే స్కోప్ లేదు, ఎక్సెప్ట్ మనిషికి. మనిషి తప్పితే ఇంకెవ్వరికి యోగి అయ్యే అర్హత లేదు, రాదు. ఎందుకంటే అది ఇవ్వలేదు పరమాత్ముడు, ఆ జంతువులకి అది ఇవ్వలేదు. ఇవ్వలేనప్పుడు ఆ యొక్క మైండ్ సెట్ ఇవ్వలేనప్పుడు యోగి అవ్వే స్కోప్ లేదు. సో ఉన్నది ఒక్క మానవుడికి మాత్రమే. అది శ్రీ ప్రభాకర్ శర్మ గారు చక్కగా తన మాటల్లో చెప్పారు. ఆయన మా University of Applied Vedic Sciences ఒక మెంబర్ అయినందుకు, బోర్డు మెంబర్ అయినందుకు, అడ్వైజరీ ప్యానల్లో ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము, గర్వంగా ఫీల్ అవుతున్నాం. సో వీరి యొక్క అనేక విషయాలు ఈయన చక్కగా వివరించారు అనేక సందర్భాల్లో. మెల్లగా నేను తీసుకొస్తుంటా ఒక్కొక్కటి. సో మనం ఇప్పుడు హనుమంతుల వారు కోతి కాదని ఇప్పటికైనా స్పష్టంగా మీ అందరికీ తెలియకపోతే, తెలుసుకోలేకపోతే, అయినన్ కానీ మీరు కోతి అని నమ్మితే అప్పుడు మీరు అజ్ఞానంలో ఉన్నట్టు. చూడండి, రామాయణంలో రాముడు చెప్పింది, హనుమంతుడి యొక్క లక్షణాలు చెప్పింది, రాముడి యొక్క గొప్పతనము, ఈ రెండు వీరు చెప్తూ వేదమంత్రాన్ని ఉటంకించారు. సో ఇంతకంటే మీకు ఉదాహరణ ఏం కావాలండి? అర్థం చేసుకుంటారని భావిస్తాను. ఉంటానండి. ఓం.